నీకు ఇంటి ముందు శివలింగం దేవుడా నాకు మాత్రం నల్లరాయి రోజు నుంచి నేను ఈ వీధి గుమ్మ నుంచి నడవను ఆ నల్లరాయిని కన్నెత్తి చూడను ఆ పెరటి గుమ్మే నాకు వీధి గుమ్ము ఇది అంగీకరిస్తుంది నువ్వు నమ్ముతున్న దిష్టి గుమ్మ కోసం కాదా లక్ష్మి ఇంకా తీసుకున్నది నలభై ఎకరాలని మిగతాదంతా కుట్ర అని ఆ కుట్రలో నాకు భాగస్వామ్యం ఉందని రామన్న గారికి తెలిస్తే నన్ను చంపేస్తానండి డబ్బు చూసేసరికి ఆశ పుట్టిందా ఇదిగో ఈ సంగతి ఎవరికైనా చెప్పావో కోసస్తాపతి నువ్వు అయిపోతావరా

నీ ప్రాణాలకు భిక్షపతి మూలంగా ప్రమాదం ఉందని నీ చేతులతో నువ్వే రాశా నేను కాపాడతాను దాన్ని జాగ్రత్తగా మడిచి నీ జేబులో పెట్టుకో అర్థం కాలగా నీ ప్రాణాలను ఆ చేతుల్లో పెట్టావుగా మీ అమ్మను జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళి వెళ్ళు ఎడవకో ఎడవకో కన్నీళ్లు పెట్టేంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కాదే నీ కొడుకు అన్నం పెట్టిన మానవన్న చావు కారణమైన వాడు నీ కొడుకును పెంచుమత చంపాడని పోలీసులకు చెప్పాలి అప్పుడే కాలం నీకు నీ మనవరాలకి ప్రాణభిక్ష అయ్యా వీడి శవాన్ని తీసుకెళ్లి భిక్షపతి ఇంటి ముందు పడే రావుడు నువ్వు శ్రీరాపచు వాడిరా ఇలాంటి హత్య చే మా నాన్న పెట్టిన పేరు రామన్న కానీ ఈ రోజు నుంచి నా పేరు రావణ ఆయన మూలంగా దానాలు పొంది భూదానాలు పొంది అన్నదానాలు పొంది ఆయన కన్ను మూసిన రోజు కన్నీటి విట్కొలు చెప్పలేకపోయిన ప్రతి వాడి బ్రతుకు కన్నీటి పాలు చేస్తా అవసరం సృష్టికి తల్లి అనుభవం తెలివికి తండ్రి ఇది నా తండ్రి చావు నాకు నేర్పిన గుణపాఠం వెంకట్రా ఆయన దానం చేసిన వేలాది ఎకరాలు తిరిగి తెస్తాను సూదిమున మోపినంత నేల కూడా వదలను మా నాన్న మురతాడి నా మెడతాడు లోకేశ్వరెస్ట్ చేస్తున్నాను అతని స్వహస్తాలతో రాసిన ఉత్తరం దీనికి అతను తల్లే సాక్ష్యం

సత్యాలను సత్యం చేసే నువ్వే రాయల సీమ రామన్న రామన్న రాయల సీమ రామన్న చౌదరి రామన్న రామన్న రాయల సీమ రామన్న చౌదరి అన్వర్ అయ్యా ఒంద మంది పని ఒక బుల్డోజర్ నాలయం దగ్గర తీసుకురా. దాన్ని పడగొట్టించాలి. ఒరే రౌడు. అబ్బాయి బిళ్ళేంతవరకు ఆగమన్నారు, ఆంగీకరించారు. ఇప్పటికగే ప్రసక్తి లేదు. దేవుడి జోలికి ఎల్తే మహాపాపంరా. దేవుడా. వాడి పేరేంటి శివుడు. మరి బ్రహ్మ, విష్ణువు, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి పార్వతి వాళ్ళు దేవుళ్ళే. అల్లా, క్రీస్తు వాళ్ళు దేవుళ్ళే. వీళ్ళల్లో ఎవడు గొప్పవాడు వాళ్ళ వాళ్ళ నమ్మకాలు బట్టి వాళ్ళ దేవుడినే గొప్పవాడు పెట్టుకోవడం లేదు మా దేవుడు గొప్ప మా మతం గొప్ప అని ఒకరినొకరు చూస్తున్నారు నిజంగా దేవుడు అనేవాడుంటే కొంతమందికి ఎందుకు అన్నం దొరకడం లేదు కొంతమంది చిన్న వయసులోనే వెదవురాళ్ళు ఎందుకు అవుతున్నారు కొంతమంది పశ్చిమలోనే తదితరులు ఎందుకు పోగొట్టుకుంటున్నారు అది వాళ్ళ కర్మ కర్మ అంటే పూర్వజన్మలో చేసుకున్న పాపం ఆ పాపం నుంచి నీ దేవుడు కూడా వాళ్ళు రక్షించలేడా రక్షించలేడు అటువంటప్పుడు నీ దేవుడికి ఎందుకు చేయాలిరా కన్న బిడ్డల్ని సరిగా చూడలేని వాడు తండ్రి కాదు అందరికి అన్నం పెట్టలేని వాడు దేవుడు కాదు వెంకన్న నువ్వు సద్బ్రాహ్మణుడివి వేదాలు చదివావు ఉపనిషత్తులు చదివావు పురాణాలు చదివావు నేను ఏమీ చదువుకోలేదు అసలు దేవుడి ఆకారం ఎలా ఉంటుందో చెప్పు ఆయనకు ఆకారం లేదు నిరాకారుడు అటువంటిప్పుడు గుడిగేందుకు గోపురాలెందుకు వాటిలో విగ్రహాలెందుకురా నేను చెబుతాను కనుక గాలి దేవుడు అది మనం పిలిచకపోతే చచ్చిపోతాం నీరు దేవుడు అది మనం తగ్గకపోతే బ్రతకలేము భూమి దేవుడు అది లేకపోతే మనకు అన్నం దొరకదు అమ్మ నాన్న దేవుడు వాళ్ళు లేకపోతే మనం అసలేవు చదువు నేర్పిన గురువు దేవుడు కష్టంలో నష్టంలో సుఖంలో దుఃఖంలో దగ్గరుండే స్నేహితుడు స్నేహితుడు అంటే నువ్వు నాకు దేవుడివి నీకు మొక్కుతాన్రా అంతేగాని ఆ నల్ల రాళ్ళకి రెపురకి కాదు అంటే గుడి మెట్లకి మొక్కేవాళ్ళంతా మురుగులా నైవేద్యం పెట్టి నమస్కారాలు చేసేవాళ్ళంతా పిచ్చివాళ్ళ గుండు గీయించుకుని దండాలు పెట్టేవాళ్ళంతా అమాయకులా అవును ఒక గుడి చూపించి ఆ గుడిలో దేవుడు వరాలు ఇవ్వడు అని చెప్పు ఆ గుడి మెట్లలో ఒక్క మెట్టు ఒక్క మెట్టు కూడా ఎవడో ఎక్కడ నైవేద్యం పెడతారన్నావు కదూ ఎందుకో తెలుసా పెట్టిన క్షీరాలు దద్దోజనాలు పులిహోరలు మనం మెక్కుతామని తెలిసి దేవుడు తింటాడని తెలిస్తే శనగ ఒక బెల్లపు ముక్క కూడా పెట్టరా వింట్రుకులు ఇస్తారన్నావు కదూ దేనికి ధైర్యంతో గుండు గుట్టించుకున్నాక జన్మలో ఒక్క వింటుకు కూడా మొలవుదో అని చెప్పు ఒక్కడు ఒక్కడు కూడా గుండు గుట్టించుకోడు రావుడు గీతలో శ్రీకృష్ణుడు పదహారు వేల మంది గోపికలతో సరసం ఎనిమిది మంది పెళ్లాలతో కాపురం చేసిన కృష్ణుడు ఎలా వేల్పు వాడు చెప్పిన మన తల రాత నా దృష్టిలో పూజించే వాళ్ళు రెండు రకాలు భయంతో పూజలు చేసేవాళ్ళు ఆశతో ముక్కేవాళ్ళు పాపం చేశాం ఆయనకు దండం పెట్టి చేసిన పాపాన్ని ఏదో ఒక రూపంలో హుండీలో అనుకునే వాళ్ళు మొదటి రకం ముక్కితే ఏదో దక్కుతుందని ఆశపడే వాళ్ళు రెండో రకం నా భూమి నేను సొంతం చేసుకున్నాను కాబట్టి అది పాపం కాదు భయం లేదు ఏదో అయిపోవాలనే ఆశ తపన నాకు లేదు ఈ రామన్న చౌదరి నిన్న జరిగింది మర్చిపోడు

మీరు ఎంతో గొప్ప మనస్తో బోల్డ్ అంత పొలం పోగొట్టుకుని ఆరు మైళ్ళ రోడ్డు వేద్దామంటున్నారు కానీ ఇప్పుడు మీ పొలంతో అవసరం లేకుండా గవర్నమెంటే రోడ్డు శాంక్షన్ చేసింది ఆ ఆలయం కూడా పడగొట్టక్కర్లేదండి చెరువు గడ్డంగా వంతే నిర్మిస్తున్నారు రెండు మైళ్ళ దూరం కూడా తగ్గుతుంది వేయిస్తాడు నువ్వు ఆయన ఎవరు జఠాధారి స్వాముల వారు నీకు తల్లిదండ్రులు ఉన్నారా లేరు చనిపోయారు ఫోటో ఉందా ఉంది తల్లిదండ్రులను పూజించు బాగుపడతాం జడలు మీసాలు ఉన్న కాదు

మనిషికి ప్రవాహములో పొట్టుకుపోయే మానవుడు ఏ పాఠం ఎవరికి చెప్పారు తెలిసిన వాడే ఈశ్వరుడు రామన్నా రామన్నా ఎప్పటికైనా తెలిసిందా నీకు రామన్నా రామన్నా ఎప్పటికైనా తెలిసిందా నీకు